బస్ స్టేషన్స్ ఎలా ఉన్నాయి, పనితనం ఎలా ఉంది, గ్రౌండ్ సిచ్యుయేషన్ ఎలా ఉంటుందని తెలుసుకోవడానికి చేస్తున్న విజిట్స్ అనమాట ఇవి. మెయిన్గా ప్యాసింజర్స్కి సదుపాయాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎక్కువ క్యూ ఉన్నప్పుడు మనం ఎంత క్విక్గా మనకి బస్సెస్ వస్తున్నాయి ఏంటి, ఈ రూట్ సర్వీసెస్ని, షెడ్యూల్స్ని పంక్చువల్గా వెళ్తున్నాయా లేదా, ఇప్పుడు ఇలాంటి ఏసీ లాంజ్ ఉంది దీన్ని ఇంకా మెరుగుపరచచ్చా అన్న దాని మీద కొన్ని డిపోస్ ఇప్పుడు యాక్చువల్గా మనకి ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ విజిట్ చేయడం విశాఖపట్నమే, బయట ఎక్కడికి రాలేదు. సో ఆ విధంగా ఏంటంటే మెయిన్ స్టేషన్స్ ఇప్పుడు విశాఖపట్నం చాలా పెద్ద సెంటర్ మన ఇప్పుడు సీమాంధ్రలో విజయవాడ, విశాఖపట్నం చాలా ఇంపార్టెంట్ సెంటర్స్ మనకి. సో వీటిల్లో ప్రయాణికుల సౌకర్యాలు ఎలా మెరుగుపరచాలి, ఏ విధంగా మనం వాళ్ళకి మంచి క్వాలిటీ సర్వీస్ ఇస్తే మాకు ఆర్టీసీ లాభాల్లో ప్రయాణం చేస్తుంది అనేటువంటి అంశం మీద ఇది మెయిన్గా స్టడీ టూర్ లాగా అనుకోండి మీరు యాక్చువల్గా.